Hi friends, welcome back to R S Ruchulu. ఈరోజు ఎంతో అద్భుతంగా ఉండే ఒక రైస్ రెసిపీని చూద్దామండి. ఇది సింపుల్గా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కడాయిని స్టవ్ మీద ఉంచి మూడు నుంచి నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ మీ దగ్గర ఉన్న బిర్యానీ మసాలాలు అన్నీ వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి రెండు నిమిషాల పాటు. రెండు నిమిషాల తర్వాత మూడు పచ్చిమిర్చి చీలికలను మరియు కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి కరివేపాకు వేగిన తర్వాత ఒక పది జీడిపప్పు పలుకులను కూడా వేసి వేయించుకోవాలి. జీడిపప్పు వద్దనుకునేవారు స్కిప్ చేయవచ్చు. తర్వాత ఒకటిన్నర స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక చిన్న టమోటా ముక్కలు, మీ దగ్గర అవైలబుల్ ఉండే వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆలు క్యారెట్ మాత్రమే వేస్తున్నానండి. వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని తర్వాత లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. అప్పుడు వెజిటేబుల్స్ అన్నీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికి ఉంటాయి. తర్వాత అరకప్పు పుదీనా కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. తర్వాత అరగంట సేపు నానబెట్టిన ఒక కప్పు పెసరపప్పు వేసి ఒకసారి బాగా కలుపుకొని తర్వాత ఐదు వందల గ్రాముల రైస్ని కూడా వేసుకొని కలుపుకొని రుచికి తగినంత సాల్ట్, ఒక స్పూన్ ధనియా పౌడర్, అర స్పూన్ గరం మసాలాలను కూడా వేసుకోవాలి. మసాలా వద్దు అనుకునేవారు గరం మసాలాని స్కిప్ చేయవచ్చు. టేస్ట్ ఏం అంత మారదండి, బాగుంటుంది. సో గరం మసాలాని స్కిప్ చేయండి. సాల్ట్, ధనియా పౌడర్ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని తగినన్ని వాటర్ పోసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టి పది నిమిషాలు ఉడికిస్తే ఎంతో రుచికరంగా ఉండే వెజ్ రైస్ రెడీ అయిపోయినట్లే. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. ఈ రైస్ గోంగూర పచ్చడితో తీసుకోండి, టేస్ట్ అద్దిరిపోతుంది.
రైతా కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మరెందుకు ఆలస్యం, బాగుంది కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి మరియు లైక్ అండ్ షేర్ చేయండి. Thank you for watching.